శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. telugu bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం వస్తువులు కొనేటప్పుడు ఏ వస్తువులు ఏ రోజుల్లో కొంటే మనకు అదృష్టం కలిసి వస్తుందో, ఏ వస్తువులు ఏ రోజుల్లో కొనకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఆదివారం రోజు ఇనుప వస్తువులు కొనకూడదు. ఎందుకంటే ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఇనుమంటే అవి శనికి సంబంధించినవి. సూర్యుడికి శనికి పడదు, వాళ్ళిద్దరు శత్రువులు. కాబట్టి శనికి సంబంధించిన ఇనుప వస్తువులు ఆదివారం రోజు కొనకూడదు. ఆదివారం వేటిని కొంటే మంచిదంటే బెల్లం కొంటే చాలా మంచిది. ఎర్రటి వస్తువులు ఏవైనా సరే ఆదివారం కొంటే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మనకు మంచి ప్రయోజనాలు చేకూరతాయి. అదేవిధంగా సోమవారం రోజు ఎవరైనా సరే కంప్యూటర్స్ కానీ, మొబైల్స్ కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. ఎవరైనా మొబైల్ కొనాలంటే సోమవారం మాత్రం కొనకండి. ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి సోమవారం కొనకండి. సోమవారం బియ్యం కొంటే చాలా మంచిది. ఎవరైనా బియ్యం బస్తా ఇంటికి తెచ్చుకోవాలంటే సోమవారం రోజు తెచ్చుకోండి. పాలు కొంటే మంచిది. పాలతో చేసినటువంటి ఉత్పత్తులు, డైరీ ప్రోడక్ట్స్ ఏవైనా సరే సోమవారం కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే వెండి సోమవారం కొంటే చాలా మంచిది. ఎవరైనా సిల్వర్ కొనుక్కోవాలి, సిల్వర్ కొనుక్కోవటం ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలని భావించేవాళ్ళు సిల్వర్ జ్యువెలరీ మొత్తం కూడా సోమవారం రోజు కొనుక్కోండి. దానివల్ల సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావచ్చు. అలాగే మంగళవారం రోజు వంట సామాన్లు కొనుక్కుంటే చాలా మంచిది. వంటగదికి అవసరమైన ఏ ఐటమ్స్ అయినా సరే, వంటగదికి సంబంధించిన ఏ వస్తువులైనా సరే మంగళవారం కొనుక్కోవాలి. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు మన ఇంట్లో వంటగది మీద ప్రభావాన్ని చూపిస్తాడు. అందుకే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వంటగదిలో కూర్చొని భోజనం చేస్తే ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ మొత్తం తగ్గిపోతాయి. ఏ ఇంట్లో అయితే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయో, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయో, ఆ ఇంట్లో వాళ్ళు ఏం చేయాలంటే వారానికి ఒక్కసారైనా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వంటగదిలో కూర్చొని భోజనం చేయాలి. అప్పుడు ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ తొలగిపోతాయి. వంటగది మీద కుజుడి ప్రభావం ఉంటుంది. అప్పుడు కోపాలన్నీ తగ్గిపోయి అన్యోన్యంగా ఉంటారు. కాబట్టి వంటకు సంబంధించిన వస్తువులు, వంటగదికి సంబంధించిన ఐటమ్స్ ఏవైనా మంగళవారం కొనుక్కోవాలి. మంగళవారం బూట్లు కొనకూడదు. షూసు, స్లిప్పర్స్ ఇలాంటివి మంగళవారం కొనకూడదు. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. షూసు, చెప్పులు ఇవన్నీ శనికి సంబంధించినవి. కుజుడికి శనికి కూడా పడదు, వాళ్ళిద్దరికి మధ్యలో శత్రుత్వం ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే మంగళవారం మీరు చెప్పులు కొనుక్కోవటం, షూస్ కొనుక్కోవటం ఇలాంటివి చేయకండి. అలాగే బుధవారం రోజు మీరు ఎప్పుడైనా స్టేషనరీ వస్తువులు కొనుక్కుంటే చాలా మంచిది. ఎందుకంటే స్టేషనరీ వస్తువులన్నిటికీ బుధుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. మీ ఇంట్లో పిల్లలకి కానీ మీకు కానీ అవసరమైనటువంటి స్టేషనరీ షాప్ ఐటమ్స్ ఏవైనా సరే బుధవారం రోజు కొనుక్కుంటే దానివల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ రంగంలో మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. అయితే బుధవారం రోజు బియ్యం కొనకూడదు, వంట సామాన్లు కొనకూడదు. ఎందుకంటే బియ్యం అంటే చంద్రుడికి కుజుడికి సంబంధించింది, వంట సామాన్లు అంటే కుజుడికి సంబంధించింది. బుధుడికి చంద్రుడు పడడు, కుజుడు పడడు. బుధుడికి చంద్రుడి శత్రువు, కుజుడి శత్రువు. కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి కుజుడికి సంబంధించినటువంటి వంట సామాన్లు కొనకూడదు, బియ్యం కొనకూడదు. కేవలం స్టేషనరీ వస్తువులు మాత్రమే బుధవారం కొనుక్కోవాలి. దానివల్ల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే గురువారం రోజు ఏం కొనుక్కోవాలంటే మొబైల్స్ కొనుక్కోవచ్చు. ఎవరైనా మొబైల్స్ కొనుక్కోవాలంటే గురువారం కొనుక్కోండి, చాలా మంచిది. మీ మొబైల్ చాలా కాలం బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది. కంప్యూటర్స్ కొనుక్కోవాలన్నా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కోవాలన్నా గురువారం రోజు కొనుక్కోండి. కానీ గురువారం కళ్ళద్దాలు కొనుక్కోకూడదు. స్పెక్ట్స్ షాప్కి వెళ్ళి స్పెక్ట్స్ మాత్రం గురువారం కొనుక్కోకండి. కత్తెర కూడా గురువారం కొనుక్కోకూడదు. అలా కొనుక్కుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక శుక్రవారం కిచెన్ వస్తువులు ఏవి కూడా కొనకూడదు. ఎందుకంటే కిచెన్ ఐటమ్స్ అన్నీ కుజుడికి సంబంధించినవి. శుక్రుడికి కుజుడికి కూడా అంత మిత్రత్వం లేదు. కాబట్టి కిచెన్ వస్తువులు ఏవి శుక్రవారం రోజు కొనకూడదు. మరి శుక్రవారం ఏం కొనుక్కోవాలంటే బ్యూటీకి సంబంధించినవి కొనుక్కోవాలి. అందానికి సంబంధించిన బ్రహ్మాండమైన డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం శుక్రవారం కొంటే మంచిది. శుక్రవారం పర్సు కొంటే మంచిది. ఎవరైనా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే శుక్రవారం చక్కగా పర్సు కొనుక్కోండి. అందులోనూ పింక్ కలర్ పర్సు, గులాబీ రంగు పర్సు శుక్రవారం కొనుక్కుంటే ఆడవాళ్ళకి బ్రహ్మాండంగా లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది. అలాగే పువ్వులు కొనుక్కోవాలన్నా గాజులు కొనుక్కోవాలన్నా శుక్రవారం కొనుక్కుంటే మంచిది. అందానికి సంబంధించిన ఐటమ్స్, బ్యూటీ రిలేటెడ్ ఐటమ్స్ ఏవైనా సరే శుక్రవారం కొనుక్కుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. పువ్వులు, పండ్లు, గాజులు ఇలాంటివి కూడా శుక్రవారం కొనటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావచ్చు. అలాగే శనివారం రోజు ఆవాలు కొనకూడదు, నువ్వుల నూనె కొనకూడదు, ఆవ నూనెతో చేసిన పదార్థాలు శనివారం రోజు కొనకూడదు, తోటకూర కొనకూడదు, ఉప్పు కొనకూడదు, వేరుశనగ గింజలు శనివారం కొనకూడదు. ఇవేవి కూడా శనివారం కొనుక్కోకూడదు. అగ్గిపెట్టె, సూది, బొగ్గులు ఇలాంటివి కూడా శనివారం కొనకూడదు. మరి శనివారం ఏం కొనుక్కోవాలంటే ఇంటికి సంబంధించినటువంటి మరమ్మతులు ఏవైనా ఉంటే అవి శనివారం చేయించుకోవచ్చు. అలాగే ఇంట్లో కర్టెన్లు కొనుక్కోవచ్చు.
ఇంటికి అవసరమైన కర్టెన్లు శనివారం కొనుక్కోవచ్చు. అలాగే ఏవైనా యంత్ర పరికరాలు ఉంటే కనుక ఆ పరికరాలు శనివారం కొనుక్కోవచ్చు. అది ఇనుమైనప్పటికీ కూడా ఈ మిషనరీ సామాగ్రికి సంబంధించినవి ఏవైనా ఉంటే మాత్రం అవి శనివారం కొనుక్కోవచ్చు. ప్రత్యేకంగా కర్టెన్లు లాంటివి శనివారం రోజు కొనుక్కోండి. కర్టెన్లు శనివారం కొనుక్కుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం మీరు ఎవరైనా పని వాళ్ళని ఇంట్లో పెట్టుకోవటానికి మంచి రోజు. మీ దగ్గర పని వాళ్ళని నియమించుకోవటానికి, లేదా మీరు ఎవరి దగ్గరైనా పని వాళ్ళుగా చేరటానికి దానికి శనివారం బాగా కలిసి వస్తుంది. ల్యాండ్ సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైనా సరే శనివారం రోజు నిర్వహించుకోవచ్చు. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో కూడా ఏ రోజు ఏ వస్తువులు కొనాలో ఏ వస్తువులు కొనకూడదో తెలుసుకొని దాన్ని బట్టి మీరు వస్తువులు కొనటం కొనకుండా ఉండటం చేసినట్లయితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.